తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. మనలో ప్రతి ఒక్కరూ ఈ కలియుగ దైవాన్ని ఎన్నోసార్లు దర్శించుకొని ఉంటాం, ఆయన ఆశీర్వాదాలు తీసుకొని ఉంటాం. అయితే తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టించింది ఎవరు అనే విషయం ఎంతమందికి తెలుసు? దీని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని క్రీస్తు శకం మూడు వందల సంవత్సరం నుంచి నిర్మించడం మొదలైంది. మొట్టమొదటిసారిగా తమిళ రాజైన తొండమాన్ చక్రవర్తి ఈ ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు ఇలా ఎంతోమంది ఏడుకొండలవాడి దేవాలయాన్ని విస్తరిస్తూ అభివృద్ధి చేస్తూ వెళ్ళారు. శ్రీకృష్ణదేవరాయలు లాంటి రాజులు కూడా ఎన్నో కానుకలు ఈ ఆలయానికి ఇచ్చారు. ఈ విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఎందరో రాజులు చక్రవర్తుల చేత పోషింపబడుతూ నేటికి ఇంతటి వైభవోపేతమైన స్థితికి చేరింది. తిరుమల ఎనిమిది స్వయంభూ విష్ణు క్షేత్రాలలో ఒకటి. రామానుజాచార్యుల వారు పదకొండవ శతాబ్దంలోనే ఈ ఆలయంలో ఆచరించాల్సిన పూజలు, ఉత్సవాల గురించి ఆనాడే నిర్దేశించారు. ఈ ఆలయ పద్ధతుల్లో వైఖానస ఆగమ శాస్త్రాన్ని అవలంబిస్తారు.